హాయ్ ఫ్రెండ్స్, నేను Devi. Welcome back to my channel Devi's kitchen. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈరోజు మన రెసిపీ kobbari boorelu. దీనికోసం నేను ఒక కేజీ రేషన్ బియ్యం తీసుకుని ఒక ఓవర్ నైట్ అంతా నానబెట్టుకున్నాను. ఇదిగో చూడండి, ఇలా ఇలా నానబెట్టిన బియ్యాన్ని మరలా రెండు మూడు సార్లు కడిగి, ముందుగా కడిగి నానబెట్టుకోవాలి రెండు మూడు సార్లు. అది తర్వాత మళ్ళీ నానిన తర్వాత మార్నింగు మళ్ళీ ఒక రెండు మూడు సార్లు కడిగి ఇలాగా ఒక వడగిన్నెలో వేసి వడేయాలి. తర్వాత దాన్ని ఒక కాటన్ క్లాత్లో పోసి ఇలా ఆరబెట్టుకోవాలి. బియ్యం పూర్తిగా ఆరిపోకూడదు, కొంచెం తడి ఉండగా. ఇదిగో చూడండి చేతికి ఎలా అంటుకుంది. ఇలా కొద్దిగా బియ్యం అంటుకోవాలి, కొద్దిగా అంటుకోకూడదు. అలాగా తడి పొడిగా ఉన్నప్పుడు తీసి మిల్లుకు పంపించి మెత్తగా పిండి ఆడించుకోవాలి. మెత్తగా ఉన్నా సరే మళ్ళీ ఇంటికి తెచ్చుకున్న తర్వాత మళ్ళీ జల్లించుకోవాలి. యాక్చువల్గా కొలత అయితే కేజీ బియ్యానికి కేజీన్నర బియ్యానికి ఒక కేజీ బెల్లం పడుతుంది. నేను ఒక కేజీ బియ్యం ఆడించాను, కానీ మూడు గ్లాసుల బియ్యం మాత్రమే వాడుకుంటాను. మూడు గ్లాసుల బియ్యానికి అర కేజీ బెల్లం పాకం పట్టుకోవాలి. దీనికోసం ముందుగా ఒక కొబ్బరికాయ తీసుకుని కొబ్బరి తీసి దాన్ని గ్రేట్ చేసుకోవాలి. ఇదిగో ఇలా గ్రేటర్తో గ్రేట్ చేసుకుని ఇలా ముక్కల్లా ఉండాలి కొద్దిగా, మరీ తురుములా అయితే కలిసిపోతుంది కాబట్టి బాగుండదు. అందుకని ఇలా తురుముకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అర కేజీ బెల్లాన్ని మెత్తగా తురుముకొని దానిలో కొద్దిగా వాటర్ వేసి స్టవ్ మీద పెట్టి బెల్లం అంతా కరిగిన తర్వాత ఒకసారి స్ట్రెయిన్ చేసుకోవాలి. దీనిని మరలా పొయ్యి మీద పెట్టి పాకం వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఎప్పటికప్పుడు పాకం సరిచూసుకుంటూ ఉండాలి. దీనికోసం ఒక స్టీల్ గిన్నెలో కొద్దిగా వాటర్ పోసుకొని దానిలో పాకాన్ని కొద్దిగా వేసి చూస్తే పాకం వచ్చింది లేనిది తెలుస్తుంది.
ఇదిగో చూడండి, నేను కొద్దిగా పాకం వేసి చూస్తున్నాను. పాకం ఉండలా రాలేదు కాబట్టి పాకం రానట్టే లెక్క. మనం స్టీల్ గిన్నెలో వేసినప్పుడు పాకం మన చేతిలోకి ఉండలా రావాలి, అప్పుడే పాకం వచ్చినట్టు. ఇదిగో ఇప్పుడు చూడండి, చేతిలోకి ముద్దలా వస్తుంది కదా, ఇప్పుడు పాకం వచ్చినట్టు. ఇప్పుడు దీనిలో ఒక టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని, అలాగే మనం గ్రేట్ చేసుకున్న కొబ్బరి అంతా వేసుకుని మరలా ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. ఎందుకంటే కొబ్బరి కొబ్బరిలో పచ్చిదనం ఉంటుంది కాబట్టి అది కాస్త ఉడికేదాకా ఉడికించుకోవాలి. తరువాత కొద్ది కొద్దిగా పిండి పోస్తూ బాగా కలుపుకోవాలి. దీనికి ఇద్దరు ఉంటే బాగుంటుంది, ఒకరు పిండి పోయడానికి ఒకరు కలపడానికి కూడా బాగుంటుంది. ఈ టైంలోనే కొద్దిగా నెయ్యి కూడా పోసుకుని కలుపుకుని తర్వాత పిండి పోసుకోవాలి. పిండి జల్లించేటప్పుడు కూడా జల్లించిన పిండిని పళ్ళెంలో చేత్తో ఒత్తుకుంటూ తడి ఆరకుండా ఉండేటట్టు చూసుకోవాలి. ఈ తడి పిండిని ఈ పాకంలో పోస్తూ బాగా కలుపుకోవాలి. ఇదిగో చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు పిండి పోస్తూ కలుపుకోవాలి. పిండి ఆడించేటప్పుడు కూడా కరెక్ట్గా అర కేజీ బెల్లానికి మూడు గ్లాసుల ముప్పావు కేజీ బియ్యం పోయకుండా ఒక గ్లాసు ఎక్కువే పోసుకోవాలి. ఎందుకంటే మనకి తడిపిండి అవైలబుల్గా ఉండదు కాబట్టి పాకం పలుచగా అయినా మనకి సేఫ్ సేఫ్ సైడ్ ఉంటుంది కాబట్టి కొద్దిగా బియ్యం ఎక్కువే పోసుకుని ఆడించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి కావలసినంత ఆయిల్ పోసుకొని ఈ ఆయిల్ కాగనివ్వాలి. అలాగే ఒక ఆయిల్ కవర్ తీసుకొని దాని మీద చలివిడిలో కాస్త తీసుకొని దానిని ఇదిగో ఇలా బూరెలా ఒత్తుకోవాలి. ఇది ఒత్తేటప్పుడు మరీ పలుచగాను మరీ మందంగాను కాకుండా మీడియం సైజ్ మీడియంగా ఉండేలా ఒత్తుకోవాలి.
ఇదిగో చూడండి, ఇలా ఒత్తుకుని ఆయిల్లో వేసుకుని రెండు వైపులా వేయించుకుని పక్కకు తీసి పెట్టుకోవాలి. మిగతా అన్నీ అన్నీ కూడా అలాగే వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదిగో చూడండి, ఈ ఈ బూరె ఎంత పొంగిందో. లోపల కూడా చూడండి ఎంత చక్కగా ఉడికిందో. ఇలా అన్నీ చేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి బూరెలు రెడీ.
మరి మీరు ట్రై చేస్తారు కదూ, మరి ఇంకా ఆలస్యం ఎందుకు, చేసేయండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేసి ఓ లైక్ చేయండి. Thank you.